ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి స్పేషియస్గా ఉన్న ఇల్లు అనేది చూపిస్తున్నాను. ఇది టోటల్గా 184 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ వుడ్ వర్క్ మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. రెడీ టు మూవ్ హౌస్ ఇది. సో మీలో ఎవరైతే ఒక 4 బెడ్రూమ్లు ఉన్న ఇల్లు అనేది తీసుకుందాము, ఒక 4 బెడ్రూమ్స్ ఉంటే సరిపోతుంది, ఒక పెద్ద హాల్ ఉండాలి ఇలా అనుకుంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది ఇది. సో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను, ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి ఇలా అన్నీ కూడా. ఎక్కడ ఆపకుండా వీడియో పూర్తి వరకు చూడండి. మీకు ఎక్కడైనా ఈ వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఇది. సో పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని డైమెన్షన్స్ అదే కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక 27.5 అడుగులు వెడల్పు ఉంటుంది, 60 అడుగులు లోతు అయితే ఉంటుంది. 27.5 × 60 ఈ డైమెన్షన్స్ అయితే ఉంటుంది ఇది. సో మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ తీసుకున్నారు. అండ్ ఫ్రంట్ వాల్ చూసుకున్నట్లయితే కనుక టైల్స్ అయితే తీసుకోవడం జరిగింది. Main door complete teak door అయితే వచ్చేసింది. అండ్ ఇది ఉత్తరం పక్కనకి అయితే రావడం జరుగుతుంది. నార్త్ సైడ్ ఒక 2.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. ఇల్లు అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది. డోర్ తీసుకుంటే ఇలా లోపలికి రాగానే ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ టాప్లో పిఓపి సీలింగు, డిజైన్స్ అన్నీ కూడా నార్మల్ ప్లెయిన్గానే తీసుకున్నారు, మరీ ఓవర్ డిజైన్స్ కాకుండా సింపుల్గా ఉంటుంది. ఇదంతా కూడా హాల్ ఇది. ఇంచుమించు ఇది మనం చూసుకున్నట్లయితే కనుక ఒక 30 ఫీట్ లెంత్ ఉన్నట్లుగా కనబడుతుంది హాల్ మొత్తం అంతా, అంత పెద్దగా అయితే తీసుకున్నారు. అండ్ మిడిల్లో ఒక పార్టీషన్ కూడా వచ్చేసింది. అండ్ ఈ పక్కన ఒక విండో వచ్చింది చూడండి నార్త్ సైడ్. ఇది టీవీ యూనిట్ ఇది. అండ్ ఇటువైపు ఒక విండో తీసుకున్నారు, పెద్ద విండో. మొత్తం ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ వచ్చేసింది. ఆ గ్రిల్స్ కూడా ఎస్ఎస్లో తీసుకున్నారు. టోటల్ ల్యాండ్ అంతా కూడా 23 అంకణాలు అయితే ఉంటుంది. కట్టుబడి అనేది 28 అంకణాలు అయితే ఉంటుంది. కింద ఒక 2 బెడ్రూమ్లు ఉంటాయి ఇందులోని, పైన ఇంకొక 2 బెడ్రూమ్లు అయితే ఉంటాయి. టోటల్గా 4 బెడ్రూమ్లు వచ్చాయి ఇందులోని. సో ఇది టీవీ యూనిట్ ఇది. అండ్ ఇదిగోండి విండోస్ మొత్తం అన్నీ కూడా యూపీవీసీ విండోసే. ఇదంతా ప్లేస్ కనపడుతుంది చూస్తున్నారా, అదంతా కూడా డైనింగ్ స్పేసే అక్కడ మీరు చూస్తుంది అంతా కూడా. అండ్ దీనికి పూజా రూమ్ కూడా ఇచ్చారు. ఇదిగోండి పక్కన పూజా రూము, పక్కనే ఓపెన్ కిచెన్ కూడా వచ్చేసింది. సో ఇలా హాలు, పక్కనే కిచెను. మెయిన్ డైనింగ్ ఏరియా కానీ హాల్ కానీ చాలా పెద్దగా అయితే వచ్చింది. ఇది పూజా రూమ్ ఇది. స్టార్టింగ్ ఒకసారి పూజా రూమే చూద్దాము. డోర్ కూడా గ్లాస్ డోర్ ఇచ్చారు పూజా రూమ్కి. ఇది పూజా రూమ్ ఇది. సో సింపుల్గా ఇది చూసుకున్నట్లయితే కనుక 3 × 5.5 సైజులు అయితే ఉంటుంది. సింపుల్గా ఒక ఇద్దరు ముగ్గురు అయినా కూర్చోవచ్చు.
సో లొకేషన్ ఎక్కడ ఏంటి అని చెప్పి దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు వచ్చేసరికి మన నెల్లూరులో అయితే ఉండడం జరిగింది. నరుకూరు రోడ్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే. అండ్ రైల్వే స్టేషన్కి వెళ్ళాలనుకున్నా, బస్ స్టాండ్కి వెళ్ళాలనుకున్నా మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. గ్రౌండ్ వాటర్ అయితే బాగుంటుంది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. అప్రూవ్డ్ లేఅవుట్ ఇది. అండ్ ఇదంతా కిచెన్, టాప్లో అంతా కూడా స్టోరేజే. అండ్ హ్యాండిల్స్ కూడా ఏంటంటే ఇక్కడ ప్రొఫైల్ టైప్ హ్యాండిల్స్ తీసుకున్నారు బాస్కెట్లకి. ఇదిగోండి, ఇది ప్రొఫైల్ టైప్ హ్యాండిల్స్, ఇవి ట్యాండమ్ అయితే వచ్చేసాయి. అండ్ సాఫ్ట్ క్లోజింగ్ కూడా ఉన్నాయి. సో సిలిండర్ పెట్టుకోవడం కోసం స్పేస్ అది. పదండి ఒకసారి మనం వెళ్ళి బెడ్రూమ్స్ అయితే చూద్దాము. మనకి ఇంకొకటి పైన వీళ్ళు ఇంకొకటి చేశారు ఫ్రెండ్స్. పైన చూసుకున్నట్లయితే కనుక వీళ్ళు టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ తీసుకున్నారు. నేను చూపిస్తాను పైకి వెళ్ళిన తర్వాత. అది కూడా మెయిన్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు బెడ్రూమ్స్లోనే. ఇది క్రాకరీ ఇది. సో మెయిన్ ఏంటంటే ఏరియా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటుంది ఏరియాలోని. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. డోర్ ఎలా తీయగానే ఫ్రంట్ మనకి వార్డ్రోబ్ కనబడుతుంది. రైట్ సైడ్ చూసుకున్నట్లయితే అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. సో మనం మెయిన్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మెయిన్ స్పేషియస్గా ఉండాలి ఇల్లు అనేది, అండ్ డీసెంట్గా ఉండాలి, లొకేషన్ పరంగా అన్నీ కూడా బాగుండాలి అనుకున్నట్లయితే కనుక తప్పకుండా తీసుకోవచ్చు. ప్రైస్ కూడా ఇంత స్పేషియస్గా అయితే వచ్చింది. ప్రైస్ కూడా చూసుకున్నట్లయితే కనుక 70 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ హౌస్ ప్రైస్ అనేది. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా తీసుకుందాము అని చెప్పి చూస్తుంటే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ 1 డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎప్పుడైతే హౌస్ విజిటింగ్కి వద్దాం అనుకున్నారో ఒకరోజు ముందు ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. అండ్ ఇది దీనికి ఇచ్చిన attached bathroom. And taps, commodes అన్నీ కూడా మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు. అండ్ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఈ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూము. మెయిన్ ఏంటంటే ఇందులో మనం చూసుకోవాల్సింది బెడ్రూమ్స్ కన్నా హాలు, డైనింగ్ చాలా స్పేషియస్గా తీసుకున్నారు వీళ్ళు. అంటే మోస్ట్లీ ఉండేది అక్కడే కాబట్టి దానివల్ల ఈ విధంగా ప్లాన్ చేశారు. సో ఎప్పుడు చూసినా కూడా బెడ్రూమ్స్ చాలా పెద్దగా తీస్తున్నారు. ఈసారి ప్లానింగ్లో అలా కాదు. మెయిన్ ఏంటంటే బెడ్రూమ్స్ అనేవి మినిమం సైజ్ తీసుకున్నారు. కాకపోతే ఏంటంటే డైనింగ్ ఏరియా కానీ హాల్ కానీ మనం ఎక్కువ టైం దాంట్లోనే స్పెండ్ చేస్తాం కాబట్టి అవి కొంచెం స్పేషియస్గా తీసుకున్నారు. ఇది కంప్లీట్ వార్డ్రోబ్. ఇది ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము.
సో స్లైడింగ్ తీసుకున్నారు ఇక్కడ వార్డ్రోబ్స్ అనేవి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇదిగోండి. సో పై ఫ్లోర్లో కూడా మనకి కమోడ్స్ వస్తాయి, అవి ప్రజెంట్ కింద ఉన్నాయి. పై ఫ్లోర్లో కూడా ఇంకా కమోడ్స్ ట్యాప్స్ పెట్టలేదు. పైన చూపిస్తాను మీకు. పైన డబల్ బెడ్రూమ్ వస్తుంది. కానీ రెంట్లకి ఇచ్చుకోవడం కూడా బాగానే ఉంటుంది. పైన కింద ఎవరైనా ఓనర్స్ ఉండి పైన రెంట్కి ఇచ్చుకోవడం కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా పర్లేదు. దగ్గరలో టెంపుల్ కూడా ఒకటి అయితే ఉంటుంది. మార్కెట్కి వెళ్ళాలనుకున్నా, లేదు ఏదైనా ఏటీఎంలకి ఎట్లాంటిది ఏదైనా కావాలి అనుకున్నట్లయితే మహా అయితే ఒక 10 నిమిషాలు అయితే తెచ్చేసుకోవచ్చు ఐటమ్స్ అన్నీ కూడా. మెయిన్ వాటర్ బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. ల్యాండింగ్ కింద ఒక కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను, చూసుకోండి. ఇది మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చిన బాత్రూమ్ ఇది. మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. 70 లక్షలు చెప్తున్నారు కానీ ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్. ఈ హౌస్ ప్రైస్ అనేది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. అండ్ దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. రైలింగ్ మొత్తం కంప్లీట్ ఎస్ఎస్లో వచ్చేసింది. స్టెప్స్ మొత్తం గ్రానైట్ తీసుకున్నారు వీళ్ళు. అండ్ అంతేకాదు స్లాబ్ కూడా వచ్చేసింది మెట్ల ల్యాండింగ్ టాప్లోని. రైట్, మనం పైకి వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే 2 రూమ్స్ ఉంటాయి ఇక్కడ. సో ఎవరైనా బ్యాచిలర్స్కి రెంట్కి ఇద్దాం అనుకున్నా కూడా పర్లేదు, బాగానే ఉంటుంది ఇది. బయట వాష్ ఏరియా కూడా వచ్చింది. ఇంకా వుడ్ వర్క్ చేస్తున్నారు, ఆ వర్క్ పెండింగ్లో ఉంది. సీలింగ్స్ ఇదిగోండి. వీడియో లెంత్ అవ్వకూడదని చెప్పేసి, అంటే మరీ ఏదో ల్యాక్ చేసినట్లు ఉండకూడదని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాము. సో ఇది బాత్రూమ్ ఇది. సో సింగిల్ డోర్ ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. బాత్రూమ్కి ఈ పక్కన సింగిల్ డోర్, ఆ పక్కన ఒక సింగిల్ డోర్ అయితే ఉంటుంది. ఒకే బాత్రూమ్ ఉంటుంది, ఆ పక్క నుంచైనా ఈ పక్క నుంచైనా యూజ్ చేసుకునే విధంగానే. లేదా అనుకున్నట్లయితే మధ్యలో మీరు డివైడ్ కూడా చేసేసుకోవచ్చు. అండ్ ఇది బెడ్రూమ్ ఇది. ఇక్కడ చూడండి మొత్తం కంప్లీట్ గోడ మొత్తం టైల్సే. ఇక్కడ మీరు చూస్తుంది అంతా కూడా టైల్సే. ఇలా టైల్స్ తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి మెయిన్ క్రాకలు రాకుండా ఉంటాయి, అండ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. సో ఆ పక్క నుంచైనా ఈ పక్క నుంచైనా యూజ్ చేసుకునే విధంగా తీసుకున్నారు. మధ్యలో కావాలంటే పార్టీషన్ కూడా చేసుకోవచ్చు 2 బాత్రూమ్స్ కింద. సో పదండి మనం ఒకసారి బయట రోడ్ కూడా మీకు చూపిస్తాను. ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.